హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను ధ్యానం గురించి అయితే చెప్తున్నాను కదా, అందరూ రెస్పాండ్ అవ్వండి. అందరూ ధ్యానం చేసుకుంటున్నారా? మీకోసం మీరు ధ్యానం చేసుకోండి. మీరు ఎక్కువసేపు చేయలేను అన్నప్పుడు 10 మినిట్స్ నుంచి స్టార్ట్ చేయండి. ఈరోజు 10 నిమిషాలు చేశారంటే రేపు ఇంకో 10 నిమిషాలు అలా పెంచుకోండి. మన వయసు ఎంతసేపు అంతసేపు మినిమం మనం ఉదయం సాయంత్రం చేయాలండి. అన్ని నిమిషాలు చేయాలి కంపల్సరిగా, ఖచ్చితంగా చేయాలి అన్ని నిమిషాలు అయితే. మీరు కుదరదు, టైం లేదు అనుకుంటే మాత్రం పొద్దున్నే లెగిసినప్పుడైనా నైట్ పడుకునేటప్పుడైనా సరే కానీ మీరు ధ్యానం చేసి పడుకోండి. అలవాటు చేసుకుంటే మనకు ప్రతిదీ అలవాటు అయిపోయిద్దండి. రోజువారీ పనులు మనం ఎలా చేసుకుంటాం అలా అలవాటు అయిపోయిద్ది. ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, హెల్తీగా ఉండండి. చాలా ఇప్పుడు వాతావరణాన్ని బట్టి మనకి ధ్యానం చాలా సహకరిస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు ధ్యానం అయితే చేయండి. ఇంకా అట్లా నా గురించి అయితే చెప్తున్నాను కదా. అలా నేనైతే అట్లా అమావాస్య ధ్యానాలకు వెళ్ళేవాళ్ళము. ఒకసారి వైద్యనాథ్ వెళ్ళాము. ఫస్ట్ పెద్ద ట్రిప్ అండి వైద్యనాథ్. వైద్యనాథ్ వెళ్ళినప్పుడు పూరి వైద్యనాథ్ అవన్నీ వెళ్ళినప్పుడు అక్కడ ప్లేసులు కూడా నాకు పేర్లు కూడా తెలియదు అనమాట. అప్పుడు సార్ వాళ్ళతో, కేవీరావు సార్ వాళ్ళతో వెళ్తే అక్కడ ఇంకో ప్లేస్కి అయితే తీసుకెళ్ళారు. ఒక కొండ ఉందన్నమాట, అవి ఫొటోస్ కూడా దిగాము. నేను కొంచెం బాగా లావుగుంటాను కదా, ఆ కొండ కింద నుంచి అక్కడ శివలింగం అన్నీ ఉంటాయి. అక్కడ కొండ కింద నుంచి వస్తే చాలా మంచిదంట అని చెప్పేసి, మనకు అరుణాచలంలో ఎలా అయితే అక్కడ దూరుతామో అక్కడ వైద్యనాథ్ దగ్గర కూడా ఒక పెద్ద కొండ ఉందండి. అక్కడ చాలామంది ఋషులు ధ్యానం చేసిన ప్లేస్ అంట. అక్కడికి వెళ్ళాము, సార్ తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక కొండ ఇంతే ఉందండి. కొండ ఇదిగోండి ఇట్లా ఇట్లా కొంచెమే ఉంటుంది, అందులో నుంచి దూరాలన్నమాట. అది ఒక పెద్ద కొండ నుంచి రావాలి. అక్కడైతే మధ్యలో నేను కూడా వెళ్తాను, అందరూ దూరి ఇట్లా దాంట్లో నుంచి వచ్చి ఇలా వస్తున్నారనమాట. నాకు కూడా నేను కూడా దూరాలంటే అందులో పట్టనేమో అనే ఆలోచన కూడా లేకుండా దాంట్లో దూరాను, మధ్యలో ఇరుక్కుపోయాను అనమాట. కానీ భయం అయితే పడలేదండి. అప్పుడు ఏంటి, మనం ధ్యానం చేస్తే భయపడంగా, ధ్యానం చేయటం వల్ల ఏంటంటే మనకి కాన్ఫిడెంట్ లెవెల్స్ వస్తాయి, మనం ధైర్యంగా ఉండగలుగుతాం, ఏదైనా ఎదుర్కోగలుగుతాం. ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్గా తీసుకొని, అంటే మనకి కొంచెం ధైర్యం వస్తే అన్నీ పాజిటివ్గా వచ్చేస్తాయి కదండి. ధైర్యంగా ఉండగలిగితే చాలు. అలాగే నేను కరోనాలో కూడా అలా జయించగలిగాను. అది కూడా నేను చెప్తా అన్నాను కదా, తర్వాత చెప్తాను. ఇంకా అట్లా నాకు ఫస్ట్ది అనమాట ఇది. అక్కడ ఒక మిరాకిల్. ఆ కొండ మధ్యలో ఇరుక్కుపోయాను. అందరూ ఒక పక్క వెనక్కి వచ్చేయమంటున్నారు, వెనక్కి రమ్మంటున్నారు, కాళ్ళు పట్టుకొని లాగుతున్నారు, నేను రానంటున్నాను. ముందు చేతులు పట్టుకొని లాగుతున్నారు, నా మట్టి గాజులు మొత్తం పగిలిపోయినాయండి. రెండు చేతులు పట్టుకొని లాగుతున్నా నాకు రావట్లేదు, ఇరుక్కుపోయాను మధ్యలో. అక్కడ బయట అయితే శివలింగం ఉందన్నమాట. ఇంకా అసలు 45 మినిట్స్ అండి ఆ కొండ మధ్యలో. పాపం ఎంతమంది ఆగిపోయారో అక్కడ, నేను ఒక్కదాన్ని అక్కడ ఇరుక్కుపోయాను. కానీ అటు నుంచి రమ్మంటున్నారు, కానీ సృజన మేడం మాత్రం నాకు అక్కడ సపోర్ట్ ఇచ్చారనమాట. ఏమీ అవ్వదు, పుష్ చెయ్యి అంటే కాళ్ళతో ముందుకి ఇలా నెట్టు, ముందుకు వెళ్ళు, ముందుకు వెళ్ళు అని చాలా సపోర్ట్ ఇచ్చారు సృజన మేడం మాత్రం నాకు. అక్కడ మాత్రం కొంచెం చాలా వరకు ధైర్యం చెప్పారు మేడం నాకు. సార్ కూడా ఇంకా వెనక్కి రాకూడదు, వెనక్కొద్దు, ముందుకే ట్రై చేయి అంటున్నారు మేడం. కొంతమంది హిందీ వాళ్ళు కూడా వచ్చారండి. వాళ్ళైతే ఇంకా ఇబ్బంది అయిద్దేమో వెనక్కి వచ్చేయమని అంటున్నారు. కానీ అసలు నేనైతే ఎంత కాళ్ళతో పుష్ చేసినా కానీ పొట్ట భాగం అతుక్కుపోయిందనమాట. అయినా సరే గట్టిగా అక్కడ నేను ఏంటంటే ధ్యానంలోకి వెళ్ళాక ధైర్యంగా ఉన్నాను కదా, అదిగాక అప్పటికే లివర్ ఆపరేషన్ చేయించుకొని ఉన్నాను నేను. పొట్టకి ప్రెజర్ <laughs> పట్టం కూడా అంత మంచిది కాదనమాట. అందుకని చెప్పేసి అయినా సరే అవన్నీ ఏం గుర్తులేవండి నాకు, అవి ఏం గుర్తులేవు. అంత వెయిట్ మీద దూరేశాను కదా. కానీ ఒక్కటేనండి, శివయ్య నన్ను ఇక్కడ ఎందుకు దూర్చావో నాకు తెలీదు, నువ్వే చూసుకో, నాకు సంబంధం లేదు అని చెప్పేసి అలాగే ఆ కొండ మధ్యలోనండి ధైర్యంగా నేనైతే కళ్ళు మూసుకొని 3 మినిట్స్ అంటే 3 మినిట్స్ అండి శ్వాసను గమనిస్తూ, నేనైతే ఆ శ్వాసను గమనిస్తూనే కాళ్ళతో గట్టిగా ప్రెస్ చేశాను ముందుకి బాడీని. ఎలా వచ్చానో తెలీదు, అసలు ఎలా ముందుకు నేను ఎవరు నెట్టారో తెలీదు, అసలు ఎలా బయటకు వచ్చానో అదొక వండర్, ఒక మెరాకిల్ అనమాట నాకు అక్కడ. ఇంకా అప్పుడు ఇంకా అసలు స్ట్రాంగ్గా ఇంకా ధ్యానం మీద ఇంకా బాగా నమ్మకం వచ్చింది. అసలు ఇంకెంత నమ్మకం వచ్చిందంటే అప్పటి నుంచి నేను కేవీరావు సారు ప్రతి ఒక్క అమావాస్య ధ్యానానికి మిస్ అయ్యేదాన్ని కదండి. ప్రతి అమావాస్య ధ్యానానికి వెళ్ళటం, అక్కడ నైట్ అంతా మెడిటేషన్లో కూర్చోవటం, సజ్జన సాంగత్యం సారథి వినటం చాలా అద్భుతం అండి. ఏంటంటే సార్ ఆచరించమంటారు, ఆచరణ ఇంపార్టెంట్ అండి. ఎక్కువగా మనం ఎలా ఉండాలి, ఇతరుల పట్ల ఎలా ఉండాలి, మనతో మనం ఎలా ఉండాలి, ఎంత పాజిటివ్గా ఉండాలి, ఎవరి గురించి మనం ఏం మాట్లాడుకోకూడదు, చెడు మాట్లాడుకోకూడదు, అట్లా చెప్తా ఉండేవాళ్ళు అనమాట. అలా మనతో మనం ఉండటం, ఎక్కువ టైము మనతో మనం ఉండాలన్నమాట. ఎక్కువగా మనతో మనమే ప్రయాణం చేయటమే నేర్పించారు సారు. అంతరంగంగా అంటే మనం ధ్యానంలో కూర్చొని మనతో మనం ఎలా ఉంటాము ఏంటి అని. మన చుట్టూ అందరూ ఉంటారు, అందరూ మనం జాబ్కి వెళ్తారు, ఇంట్లో పనులు చేసుకుంటాం, అందరితో పలకరిస్తాం. అది ఎంతవరకు తీసుకోవాలి, అక్కడ వరకే తీసుకోవాలి. మనం జాబ్కి వెళ్ళి వచ్చాము, అక్కడ వర్క్ అయిపోయింది, మళ్ళీ ఆ చుట్టూ ఉన్న ప్రదేశాలు మనం ఏది కూడా సబ్కాన్షియస్ మైండ్లోకి తీసుకొని దాన్ని వరి అయిపోవటం అలా ఏం తీసుకోకుండా మనం చాలా రిలాక్స్గా మన జాబ్ చేసాము, ఇంటికి వచ్చాం, మళ్ళీ మనతో మనం ఉండాలి. ప్రతి క్షణం ఎరుకుతూ ఉండమనేవాడు సారు, కేవీరావు సారు. అలా ఎరుకుతూ ఉండటానికే ట్రై చేసేదాన్ని. ఏం చేస్తున్నాం అప్పుడు ఏంటంటే మనకే మన మైండ్ సెట్ మనకు చెప్తుంది, మీరు ఎలా ఉంటున్నారు, మీరు ఏ స్థితిలో ఉండగలుగుతున్నారు ఏంటి అని మనం గట్టిగా గమనించగలిగితే అండి మనతో మనం మాట్లాడుకోవచ్చు. నేనైతే స్టార్టింగ్లో నాకు అర్థం కాలేదు, తర్వాత తర్వాత నేను శివుడితో ఇంట్లో ఒక్కదాన్నే మాట్లాడుకునేదాన్ని కదా, నా శరీర భాగాలతో అప్పుడు నా కడుపులో నొప్పి తగ్గించుకున్నాను. అప్పటి నుంచి కూడా నా శరీరంతో నేను మాట్లాడుకున్నాను. ఇట్లా దీన్ని స్మరిస్తూ ఇట్లా ఇట్లా అనుకుంటూ ఈ శరీరంతో ఇలా మాట్లాడుకుంటూ మనకి ఎక్కడ పెయిన్ ఉంది, మనకి ఎలా బాధగా ఉంది, దానితో మాట్లాడాలి. ప్లీజ్ అమ్మా, నేనేమన్నా తప్పు చేసి ఉంటే క్షమించు, నాకు ఈ నొప్పిని నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పి దాన్ని పట్టుకొని మనం దానికి సారీ చెప్తూ దాన్ని కనుక మనం అలా అలా నేను చాలా హీల్ చేసుకున్నాను అండి నా బాడీని అయితే. కొన్ని కొన్ని మెడిసిన్స్ కూడా నేను అసలు చాలా వరకు ఏదో ఇంకా రేర్ అనమాట, తక్కువ మెడిసిన్ కూడా వేసుకోవటం. ఇంకా అంత మెడిసిన్ వేసుకుంది నేను కరోనాలోనే, అంతకుముందంతా కూడా నేను వేసుకోలేదు. ఇంకా కరోనా దగ్గర నుంచి మారిపోయింది, అది తర్వాత చెప్తాను. కరోనా అంతా ముందు అనమాట నాకు అలా క్లాసులు పెట్టడం ధైర్యంగా. అప్పుడు పౌర్ణమి ధ్యానాలు పెట్టేదాన్ని అని చెప్పా. తర్వాత 7 గంటల మాస శివరాత్రి అని నెలకు ఒక రోజు వస్తుంది కదండి, 7 అవర్స్ మౌన ధ్యానం అని పెట్టేవాళ్ళం. 7 గంటలు ఒకే సిట్టింగ్లో కూర్చునేవాళ్ళు, వచ్చేవాళ్ళు అనమాట. ఇంటి దగ్గరే పెట్టేదాన్ని. ఓన్లీ ఫ్రూట్స్, మరీ ఉండలేని ముసలి వాళ్ళకి మాత్రం ఉప్మా చేసేదాన్ని, ఫ్రూట్స్ పెట్టేదాన్ని, మజ్జిగ పెట్టేవాళ్ళం. ఎవరైనా సరే అక్కడ పెడితే తీసుకొని ఉండలేని వాళ్ళు వచ్చి తినేవాళ్ళు. కొంతమంది అయితే 7 గంటలకు కూర్చునేవాళ్ళు ధ్యానంలో, కొంతమంది 3 అవర్స్ కూర్చొని మధ్యాహ్నం ఒక 1 అవర్ గ్యాప్ తీసుకొని 10 to 5, అది కూడా 7 అవర్స్. అలా పౌర్ణమికి వచ్చేసి 1 డే క్లాసు, సజ్జన సంగతి ప్రతి ఒక్క మాస్టర్ వచ్చి క్లాస్ తీసుకునేవాళ్ళు అనమాట. అట్లా బాగా జరిగేదన్నమాట. ఇంకా ర్యాలీలకు వెళ్ళటం అట్లా బాగా అసలు చాలా బాగా నేను ర్యాలీలు అంటే నాకు మల్లేశ్వరక్క అని చెప్పి తను ఇక్కడ నాకు తను బాగా నేర్పించింది, నాకైతే తెలీదు. ధ్యానంలోకి వచ్చాక నాకు చాలా వరకు బయట ప్రపంచం తెలిసిందండి. అంతకుముందు అసలు ఏం తెలిసేది కాదు. ధ్యానంలోకి వచ్చాక ఈ ఊర్లు వెళ్ళటం కానీ, అంతకుముందు అంతగా అసలు టూర్లు వెళ్ళటం, ఊర్లు వెళ్ళటం ఇవేమీ తెలిసేవి కాదు. నాకేంటంటే ఏ బస్సు ఎక్కాలి ఏంటి అనేది కూడా నాకు అంతగా తెలియదు. తర్వాత తర్వాత కూడా అసలు ఇంకా ఈ ధ్యానంలోకి వచ్చాకే నేను చాలా వరకు బయట ప్రపంచానికి ఇట్లా టూర్లు వెళ్ళటం, దేవుళ్ళకి దర్శనం చేసుకోవటం, అట్లా వీళ్ళతో ధైర్యంగా వెళ్ళటం అలా జరుగుతుంది. నిజంగా వండర్ అండి. నాకైతే మాటలతో వర్ణించలేని ఒక అమృతం అని చెప్పాలి అది. అందుకే మీకు మొన్న కూడా చెప్పా, ఎన్ని తిన్నా కానీ నేనే టేస్ట్ చెప్పగలను. అలాగే ధ్యానం గురించి నేను ఎంత చెప్పినా నా అనుభూతులే. మీరు అనుభవించి నాకైతే కామెంట్ చేయండి. మీరు ఎవరు కామెంట్ చేయట్లేదు, చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. మీకు ధ్యానం చేస్తున్నారా లేదా, మీకు ఎలా అనిపిస్తుంది ధ్యానం అనేది. ఖచ్చితంగా నాకైతే ధ్యానం గురించి మీరు కామెంట్ చేయండి, ఎలా ఉంది ధ్యానం చేస్తే అని. మీరు ధ్యానం స్టార్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుస్తానండి. Thank you, bye bye. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks అండి.